అసంపూర్తి నిర్మాణంతో దాతల సాయం కొరకు ఎదురుచూస్తున్న దేవాలయం గర్భగుడిలో బ్రహ్మంగారి క్యాలెండర్ ఫోటో పెట్టి మమ అనిపిస్తున్న స్థానికులు దాతలు సహకరిస్తే గుడి నిర్మాణం పూర్తి చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తామంటున్న స్థానికులు కాలజ్ఞానం అందించిన వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నిధుల కొరతతో అభివృద్ధికి నోచుకోకుండా అసంపూర్తిగా మిగిలిపోయింది ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో బ్రహ్మంగారి దేవాలయం పనులను సుమారు ఇరవై సంవత్సరాల క్రితం స్థానికులు ఒక కమిటీగా ఏర్పడి దాతల నుండి పదిహేను లక్షల రూపాయల వరకు విరాళాలు సేకరించి దేవస్థానం పనులు మొదలుపెట్టారు ఆ నిధులతో దేవాలయం ప్రహరి గర్భగుడి స్లాబ్ తో మండపం నిర్మాణాన్ని పూర్తి చేశారు దేవాలయం ప్రాంగణంలో తాగునీటి కోసం బోర్ ను సైతం వేశారు ఆ తర్వాత తమ వద్ద ఉన్న నిధులు సరిపోక గుడి నిర్మాణం పూర్తి కాక అసంపూర్తిగా మిగిలిపోయింది విరాళాల సేకరణలో దాతలు ముందుకు రాక రాజకీయ నాయకుల సహకారం లేకపోవడంతో గత పదిహేనేళ్లుగా దేవాలయం పనులు నేటి వరకు అసంపూర్తిగా మిగిలిపోయాయి ఇటీవల దేవాలయం సందర్శించిన స్వామీజీ గర్భగుడి నిర్మాణం చేసిన తర్వాత తప్పనిసరిగా పూజాధికారులు నిర్వహించాలన్న సూచన మేరకు విగ్రహ ప్రతిష్టనకు డబ్బులు లేక బ్రహ్మంగారి క్యాలెండర్ ఫోటోను గర్భగుడిలో ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు దాతలు సహకరిస్తే గుడి పనులు పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని కమిటీ సభ్యులు తెలిపారు అవి ఆర్థికంగా ఎవరు ముందుకు రాలేదు కొంతమంది దాతలు ముందుకచ్చి ఇస్తే ఇంతవరకు గుడి పనులు జరిగినాయి ఇప్పుడు డబ్బులు నా ఒంట్లో ఓపిక కూడా నా కీర్తన అవ్వటం లేదు ఇక మా అందరూ ఐక్యతగా అయ్యి కనుక ఈ గుడి మొత్తం అందరూ సహకరిస్తే గుడి పూర్తి అయ్యే మార్గాలు ఉన్నాయి ఇంతవరకు అయితే చేసినాం అదండి మాకు అందరూ ఐక్యతగా అయ్యి ఇంత పూర్తి చేపి దాతలు అంతా ముందుకొచ్చి చేతి వాళ్ళ దయ నుంచి ముందుకైతే గుడి పూర్తయ్యే మార్గాలు ఉన్నాయి ఇట్ల కేంద్రంలోని శ్రీ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయం ఇది ప్రారంభమై చాలా సంవత్సరం అవుతుంది ఇరవై సంవత్సరాల దాకా అవుతుంది మా చిన్నప్పటి నుండి మేము ఇది ఈ గుడిని ఇదే రకంగా చూడాల్సిన పరిస్థితి ఉంది దీనికి కారణం ఏంటంటే ఇక్కడ స్థానికంగా కొద్ది అంత సమైక్యత లేదు ప్లస్ ఆర్థికంగా కూడా దీనికి అన్ని సహకారాలు అందకపోవడం వల్ల ఈ గుడి యొక్క పరిస్థితి ఇదే రకంగా ఉండడం మాకు చాలా బాధ అనిపిస్తుంది దీ ఏటున్నారంలో చాలా రాజకీయ నాయకులు ఉన్నారు చాలామంది డబ్బులు డబ్బులున్న వాళ్ళు ఉన్నారు కానీ ఈ మా యొక్క బ్ర బ్రహ్మంగారి యొక్క ఆలయం వైపు ఆలయానికి ఎవరు కూడా ఆర్థికంగా సహకరించకుండా ఉండడం వల్ల ఇది ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుంది దీనికి మేము ఎంతో కొంత మా సహకారం మేము చేస్తున్నా కానీ ఒక్కరి సహకారంతో ఇది జరిగే పని కాదు కాబట్టి ఇది ఊళ్ళో ఉన్న వాళ్ళు ఇంకా రాజకీయ నాయకులు ఇంకా పురప్రముఖులు ఎవరైనా కూడా తలా ఒక చెయ్యి వేస్తేనే ఇది గుడి అనేది కంప్లీట్ అవుతుంది కనుక దీని వైపు అందరూ కూడా ఒక ఆలోచన చేసి గుడి యొక్క పునర్నిర్మాణానికి మళ్ళీ అందరూ సహకరించాలని కోరుకుంటూ దీనికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహకారం తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను గత ఇరవై సంవత్సరాలుగా ఈ గుడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా ఇది ప్రారంభించడం జరిగింది కానీ ఇప్పటివరకు కూడా ఇది శిథల అవస్థలనే కనపడతాం దాచి పూర్తిగా ఫండ్ లేక దాతల సహాయంతో ఈ వరకు అయితే వచ్చేసింది గుడి ఇంకా డబ్బులు దాతల సహాయంతో మేము ఇంకా మేము అభివృద్ధి చేసే కార్యక్రమం ఉన్నాం కానీ ఇక డబ్బులు లేకనే తిరుగుతున్నాం దాతలు ఎవరైనా ఉన్నా కానీ నచ్చేటోళ్ళు ఉన్నా కానీ ఈ గుడికి ఇచ్చినట్టయితే ఇంకొక ఇంకా చేసే పని పిచ్చడం ఉంది కాబట్టి ఆయనతో కంప్లీట్ చేసే ఉద్దేశంతోనే మేము దాత మళ్ళీ దాతల సహకారం కూడా చాలామంది మంది ఉన్న తర్వాత ఎవరు ముందుకు వస్తలేరు రాజకీయ నాయకులు అయినా సరే ఇంకా ఎవరైనా ప్రముఖ పరాశ్రమ వ్యక్తులైనా సరే ఎవరైనా వచ్చి దాతలు ఇచ్చినట్టయితే ఒక గుడికి కంప్లీట్ చేసి మరియు దీప నైవేద్యానికి కూడా సహకరించినట్టు అయితే అది లేదండి ప్రజెంట్ అయితే ఇప్పుడైతే ఏం లేకనే ఇట్లా ఉన్నది రాజకీయ నాయకులు కొంచెం ముందు పడినట్ ఇంకా తొందరగా పూర్తిసే నిమగ్నంలో మేము ఉంటాము దాని తగ్గట్టు కొంచెం రాజకీయ నాయకుల దృష్టి తీసుకెళ్ళి తగిన సహాయం చేయగలనని నేను మన చేస్తున్నాను